Welcome to City Luxettipet Daily News. Mancherial జిల్లా జన్నారం మండల కేంద్రంలో బుధవారం రోజున ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ ఎంపీడీఓ కార్యాలయ సమావేశంలో అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల ప్రొసీడింగ్లను అందజేశారు. ఈ కార్యక్రమ సందర్భంగా వారు మాట్లాడుతూ, మొదటి విడతగా నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేశామని, గ్రామాల్లోని అర్హులంతా అధైర్యపడకూడదని, తమ ప్రభుత్వం ఇండ్లు లేని అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని ఆయన తెలిపారు. అనంతరం షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి జనార్దన్, ఎంపీడీఓ హుమర్ షరీఫ్, జన్నారం వ్యవసాయ market committee chairman Durgam Lakshminarayana, vice chairman Syed Fasihulla, Ponakal single window chairman Allan Ravi తదితరులు పాల్గొన్నారు.
ఉన్నదని కూడా శాంక్షన్. దీని గురించి ఎవరు మాట్లాడగలరు? అంటే నేను ఏమంటున్నా?
సుశీల, దాసమల్ల ప్రమీల.
ఈరోజు జన్నారం మండలంలోని కొన్ని గ్రామ పంచాయతీల్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ప్రొసీడింగ్లని పంపిణీ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు కళ్యాణ లక్ష్మి చెక్కును కూడా పంపిణీ చేయడం అనేది జరిగింది. మరి ఈ ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ విషయంలో గతంలోనే ఎంపీడీఓ కావచ్చు, స్పెషల్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ గారు కావచ్చు, ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకుని మరి లబ్ధిదారులను ఎంపిక చేయడం అనేది జరిగింది. దీంట్లో ఎలాంటి రాజకీయ ప్రమేయం లేదు. ఎందుకంటే మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కూడా చాలా క్లారిటీ తోటి గతంలో చెప్పడం అనేది జరిగింది. అసలైన పేదవాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి మరి వాళ్ళందరూ కూడా ఎంపిక చేయడం అనేది జరిగింది. దీంట్లో కూడా ఏమైనా అవకతవకలు జరిగి ఉంటే తప్పకుండా ఎవరైనా వారి విషయంలో నాకు కంప్లైంట్ చేయొచ్చు, నాకు లిఖితపూర్వకంగా రాసి ఇవ్వచ్చు. ఎందుకంటే ఒక అధ్వానమైన ఇల్లు ఉన్నప్పటికీ మరి వాళ్ళకి శాంక్షన్ కాకుండా ఎవరికైనా మంచి ఇల్లు శాంక్షన్ ఉన్న వాళ్ళకి శాంక్షన్ అయితే ఇమీడియట్లీ స్లాబ్ లెవెల్ అయినా బిల్డింగ్ ని మరి క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. స్లాబ్ కన్నా బేస్మెంట్ లెవెల్ అయినా రూఫ్ లెవెల్ అయినా అయినా దాన్ని కూడా పూర్తి స్థాయిలో క్యాన్సిల్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలైన లబ్ధిదారులకే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం ప్రధానమైన లక్ష్యం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పీరియడ్ లో సుమారు ఇరవై లక్షల పైచిలుకు ఇళ్లను ఇవ్వబోతున్నాం. ఫస్ట్ ఫేజ్ లో నాలుగు లక్షల చిల్లర ఇళ్లను శాంక్షన్ చేశారు. అందులో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఇవ్వడం అనేది జరిగింది. మరి ఆ మూడు వేల ఐదు వందల ఇళ్లని ప్రతి పేదవానికి పంచుతూ అదనంగా గిరిజనుల కోసం ఐడియా ద్వారా పన్నెండు వేల ఎనభై ఆరు ఇళ్లని శాంక్షన్ కి ఇవ్వడం అనేది జరిగింది. మరి గిరిజనులకు ఆ కోట, అదేవిధంగా పీవీటీజీల కోట సపరేట్ కోట కింద వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాం. కాబట్టి నా నియోజకవర్గ ప్రజలు ప్రతి పేదవానికి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. వచ్చిన వాళ్ళు తప్పకుండా ఒక మంచి క్వాలిటీ తోటి ఇళ్ళని కట్టుకోండి. రాని వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మిగతా వాళ్ళందరూ కూడా కేసుల వారీగా వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.